పొగాకు రైతులకు మద్దతుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పర్యటన, ఆ పర్యటనకు వెళ్ళటం, అదే సమయంలో సాక్షి ఇష్యూని బయటకు తీసుకొచ్చి అంటే నీచమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడారు అని చెప్పేసి దానిపైన సాక్షి ఇష్యూ పైన అక్కడ అమరావతి మహిళలు మరి కొంతమంది కార్యకర్తలు టీడీపీకి చెందినటువంటి వాళ్ళు అక్కడికి రావటం, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణలు చెప్పాలి అని కోరటం, ఇదంతా ఇరు పార్టీల మధ్య తెలుగుదేశం వైసీపీ మధ్య ఒక రణరంగ వాతావరణం అక్కడ నెలకొనటం, వీధుల్లోకి రావటం, ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి. మరి అక్కడ ఇక్కడ ఇష్యూ జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ ఇష్యూ మీద అక్కడికి వెళ్ళినటువంటిది. ఒకవేళ అల్లర్లు జరిగాయి, లేకపోతే విధ్వంసాలు జరిగాయి, జైల్లో పెట్టారు, ఇట్లాంటివన్నీ అక్కడికి వెళ్ళారు పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అంటే అది వేరే విషయం, అది పార్టీ సంబంధించినటువంటిది కాబట్టి రాజకీయాలకు సంబంధించినటువంటి విధంగా అనుకో. కానీ ఇక్కడ పబ్లిక్ ఇష్యూ మీద వెళ్ళారు, పొగాకు రైతులకు మద్దతుగా వారికి అన్యాయం జరుగుతుంది అనేటటువంటి ఆ మెసేజ్ మీద ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ పబ్లిక్ ప్రతిపక్షానికి పబ్లిక్ అన్నది, పబ్లిక్ ఇష్యూ అనేది ఒక కవచం లాంటిది, దాన్ని వాళ్ళు శుభ్రంగా దాన్ని వినియోగించుకోవాలి అంతే. అయితే ఆ విధంగా వినియోగించుకోవాలి. ఇట్లాగా బాహాబాహీగా రెండు పార్టీలు కూడా రణరంగంగా అక్కడ వాతావరణం రావటం, దాన్ని మరల ఎవరు చేయాలి? ఈ యొక్క వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, ఒక ప్రీ ప్లాన్డ్గా ఇక్కడికి పంపించారు, వాళ్ళు వచ్చారు ప్రీ ప్లాన్డ్గా, మా తాలూకా ఇట్లాంటి ఈ కార్యక్రమాన్ని నా భూ నాశనం చేయటానికి అని చెప్పేసేసి వాళ్ళు ఈ విధంగా అయినటువంటి వాళ్ళు అనుకోవటం, వాళ్ళు ఏమొచ్చి ఇంకా దానికి రియాక్ట్ అయిపోవటం ఎక్కువగా చేయటం. అలాగే వీళ్ళు కూడా అక్కడ ఆయన పబ్లిక్ ఇష్యూ సంబంధించి అక్కడ జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు, మరి అక్కడ వీళ్ళు కూడా వెళ్ళి ఆయన క్షమాపణ చెప్పాలి అని ఇరు వర్గాలు కూడా అక్కడ రణరంగ వాతావరణం తెచ్చుకుంటే దాన్ని క్లియర్ చేసేది కూడా మళ్ళీ ప్రభుత్వమే క్లియర్ చేయాలి. మరి ఇట్లాంటి పరిస్థితి క్రియేట్ చేసుకోవటం ఎందుకు? కానీ ఇక్కడ వైఎస్సిపి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీళ్ళు చేసేది ఏంటి, మేము ఒక పబ్లిక్ ఇష్యూకి ఇక్కడికి వచ్చాము, అక్కడ కార్యకర్తలు అభిమానులు వాళ్ళు ఏం చెప్పాలి, మేము పబ్లిక్ ఒక ఇష్యూ కోసం వచ్చాము, ఆ ఇష్యూ మీదే మేము ఇక్కడ మాట్లాడతాము, ఇక ఎటువంటిది కూడా మీరు ఏమనుకుంటే అనుకోండి, మాకు సంబంధం లేదు అని చెప్పేసేసి వాళ్ళు అక్కడ దేనికి వెళ్ళారో అదే పని చేస్తే అది చాలా చక్కగా ఉండేది, ఇంకా వాళ్ళకి గ్రాఫ్ పెరిగేటటువంటి పరిస్థితి. కానీ వీళ్ళు వెళ్ళటం, టీడీపీ నుంచి అమరావతి మహిళలు వెళ్ళటం, ఇట్లాగా ఈ అక్కడ గలాటా జరగటం, వీధుల్లోనికి వచ్చేయటం, ఇదంతా చూస్తే ప్రజలు ఏమనుకుంటారు, అది పబ్లిక్ ఇష్యూ కాస్త రాజకీయంగా మారిపోతుంది.
లేదు వైసీపీను ఆ టీడీపీ వాళ్ళు ఆ వాళ్ళ తాలూకా గొడవలు అవి ఇవిలో అని అనేస్తారు. అక్కడ అడ్వాంటేజ్ ఈ తెలుగుదేశంకి అడ్వాంటేజ్ ఏంటంటే ఇదే, ఆ వైసీపీ అంతలా రియాక్ట్ కాకుండా ఆ పబ్లిక్ ఇష్యూ పైనే మేము వచ్చాం మీరు ఏమనుకోండి అని అంటే వాళ్ళకి ఈ క్రెడిట్ వెళ్తుండేది. కానీ ఇక్కడ ఇక్కడ డైవర్ట్ అవుతుంది, రాజకీయాలు అవి మనకెందుకులే అని పబ్లిక్ అనుకునేటటువంటి విధంగా ఇప్పుడు ఏర్ ఏర్పడినటువంటి పరిస్థితి. రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు మరల ప్రజల్లోనికి వెళ్ళి ఏమంటారు, వీళ్ళు సంక్షేమ పథకాలు ఇంకా ఒక సంవత్సరం కావస్తుంది అమలు చేయలేదు, అయితే సంక్షేమ పథకాలు ఇస్తామన్నటువంటివి అమలు చేయలేదు అని ప్రజల్లోనికి వెళ్తారు. వెళ్ళేటప్పుడు మరలా ఇదే ఇష్యూని అమరావతి మహిళల్ని నీచంగా మాట్లాడారు, నీచంగా చేశారు అనేటటువంటి విధంగా వీళ్ళు ఇదే విధంగా చెప్పేటటువంటిది. మరి అక్కడ డైవర్ట్ అయిపోతుంది, ఆ ఇష్యూ అన్నది కాస్త రాజకీయంగా మారిపోతుంది. అట్లాంటి అడ్వాంటేజు ఈ తెలుగుదేశానికి తెచ్చుకునేటటువంటి పరిస్థితి. మరి వైసీపీ అది కోల్పోతున్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఈ విధమైనటువంటి దాన్ని ఏ విధంగా మరి వైసీపీ ముందుకు వెళ్ళి చేస్తారో చూద్దాం. నమస్తే.